భారీ వర్షాల కారణంగా అడ్డాకుల మండలంలోని పలు గ్రామాలలో పంటలు నీళ్లల్లో మునగడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. తిమ్మాయిపల్లి తాండలో వరి, వేరుశనగ, పత్తి పంటలు నీటిలో పూర్తిగా మునిగిపోయావని, అప్పు చేసి పంటలు వేశామని, మమ్మల్ని ప్రభుత్వమే ఆదుకోవాలని రైతులు బోరున విలపించారు.
పేరు లాలు, మా తిమ్మాయిపల్లి తండా, అడ్డాకల్ మండల్.
నా పేరు లాలు, తిమ్మాపల్లి తాండా, అడ్డాకల్ మండలం. నేను ఐదు ఎకరాల పొలం నాటేసిన.
భూమి వేసినాం.
మొత్తం ట్రాక్టర్లకు, కూలీలకు పైసలు మొత్తం రెండు లక్షలు అయినాయి.
నాకు కూలీలు.
ఇంకా బుడాషన్ కూడా వేసినాం, మొత్తం మునిగిపోయింది. మేము నష్టపరిహారం చెల్లించాలని మేము ఆదుకుంటున్నాం, ఆదుకున్నాలి గవర్నమెంట్ అని.